Yeah,
నమస్తే సార్, నా పేరు మురళీకృష్ణ, వెంటురుమిల్లి నుంచి వచ్చాను, గుడివాడ కాన్స్టిట్యున్సీ. సార్, నేను ఆల్రెడీ మీతో మాట్లాడాను ఒకసారి ఫోన్లో. సార్, నేను జనసేన పార్టీ రిప్రజెంటేటివ్గా వచ్చాను ఇక్కడికి. ప్రసన్న మేడం నాకు కాల్ చేశారు మొన్న. మేడం, నేను కంపల్సరీ వస్తాను. అదేవిధంగా నా ఊర్లో డెబ్బై మంది పీపుల్స్ ఇక్కడ ఉన్నారు, నేను వాళ్ళందరినీ కూడా తీసుకొస్తాను. అదేవిధంగా వెంటురుమిల్లి గ్రామంలో ఫస్ట్ జనసేన వచ్చారు సార్, మీకు సన్మానం కూడా నేను చేయించాను, ఇక్కడున్నా నేను అక్కడ చేయించాను.
మీ ఊరు వచ్చా నేను. అవును, Thank you.
అదేవిధంగా వెంతురుమిల్లికి ఒక వంతెన ప్రాబ్లం ఉంది సార్, వెళ్ళడానికి రావడానికి ఇప్పటికీ బస్ ఫెసిలిటీ లేదు.
చూసా చూసా
అదేవిధంగా దేశాయిగుంట ఉంది, ఆ ఊరికి రోడ్డు రోడ్డు లేదండి, కరెంటు లేదు ఇప్పటికి, వాటర్ ప్రాబ్లం కూడా ఉంది అక్కడికి. అదేవిధంగా వెంతురుమిల్లిలో ఎనిమిది మంది వార్డు మెంబర్స్ గెలిచారు సార్ జనసేన నుంచి. ఒక ఎంపీటీసీ సెకండ్ ప్లేస్లో ఉన్నారు. గుడ్లవల్లేరు మండలంలో కోరాడ నుంచి ఒక ఎంపీటీసీ సెకండ్ ప్లేస్లో ఉన్నారు. వడ్లమనాడు నుంచి ఒక ఎంపీటీసీ సెకండ్ ప్లేస్లో ఉన్నారు. వాళ్ళందరికీ మీరు ఏ విధంగా భరోసా ఇవ్వదలుచుకున్నారు? వాళ్ళందరినీ మీరు ఎలా కలుపుకుని వెళ్దాం అనుకుంటున్నారు?
ఆల్రెడీ ఆల్రెడీ వాళ్ళందరూ కలుస్తానన్నారని వెళ్తున్నారు. మీరు ప్రెసిడెంట్ గారు మేడం బాగా బాగా క్లోజ్ మాకు.
అవును సార్,
మీ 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 గురించి కూడా చెప్పారు అందరూ. మీరు మీరు చేసిన మీరు పడ్డ కష్టం గురించి కూడా చెప్పారు పూర్తిగా.
ఫస్ట్ నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో జనసేన పార్టీ స్టార్ట్ చేసినప్పుడు నేను ఒక్క ఒక్కడిని తిరిగాను సార్ ఊరు మొత్తం జనసేన జనబాట అని.
అలాగే అవును,
ఆ తర్వాత నూట డెబ్బై నాలుగు ఓట్ల మెజార్టీతో పంచాయతీకి గెలిచాను సార్, ఎనిమిది మంది వార్డు మెంబర్స్తో. అదేవిధంగా ఈరోజు కూడా నేను ఇక్కడి నుంచి ఏది చెప్పినా అది చేస్తారు. ఎందుకంటే వాటర్ ప్రాబ్లం లేదు, అదొకటి కొంచెం మా ఊరికి వాటర్ ప్రాబ్లం, కొంచెం బస్సు, ఆ వంతెన కొంచెం మీరు ఏ విధంగా చేయదలుచుకుంటున్నాం అనేది మీరు కొంచెం.
మీ మీ ఊర్లో మీ ఊర్లో మామూలు వాటర్ ప్రాబ్లం లేదు కానీ నా డ్రింకింగ్ వాటర్ కోసం చాలా దూరం వెళ్ళాల్సి వస్తుందని చెప్పి చెప్పారు.
అవును సార్,
దాని మీద పరిశీలించమని చెప్పాను నేను ఆల్రెడీ. నేను నేను కూడా హెల్ప్ చేస్తానండి, మీ ముందుకు వచ్చాను. మీ ఊరు తెలిసిన ఇలాగే నేను ప్రతి ప్రతి గ్రామానికి ప్రతి దేనికి హామీ ఇస్తున్నాను. బేసిక్గా మన జగన్ కానీ వీళ్ళందరూ కూడా రెడీగా చాలామంది కలుస్తూనే ఉన్నారు. అలాగే మన ఇన్ఛార్జ్ శ్రీకాంత్ కానీ అందరూ అందరూ కలిపి మీ జ జనసేన కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది అన్ని చోట్ల.
అవును సార్,
సో అందరినీ కలుపుకుని నడిపిస్తా ఉన్నాను. మీకు మీకు కూడా వార్తలు వచ్చే ఉంటాయి కదా, అందరం కలిపి మేము మేమందరం చాలా క్లోజ్గా పనిచేస్తూ ఉన్నాం.
అవును అవును.
సోదరులాగానే ఉంటారు వీళ్ళందరూ. వీళ్ళందరినీ నేను కలుపుకుని వెళ్తా. Thank you.
అదేవిధంగా సార్, నేను ఫస్ట్ హైదరాబాద్ వచ్చినప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో హైదరాబాద్ వచ్చాను సార్. పాతూరు రామారావు గారు గుడివాడ పేరు చెప్తే నాకు జాబ్ ఇచ్చారు. ఈ రోజున గుడివాడ అంటే కొడాలి నానియా, కొడాలి నాని కాన్స్టిట్యున్సీ అంటున్నారు. మళ్ళీ పూర్వ వైభవం గుడివాడ ఎన్టీ రామారావు గారి పేరు, అదే మళ్ళీ పూర్వ వైభవం మీరు తీసుకొస్తారని నేను ఆశిస్తున్నాను. జై జనసేన, జై టీడీపీ, జై జనసేన.
తప్పకుండా.
thank you, thank you అండి.
Thank you.
ఇప్పుడు వరకు.